ఒక్కసారిగా రాత్రిపూట ఆకాశంలో నీలిరంగుతో కూడిన ప్రకాశం చూసే వాళ్ల కళ్లను మిరుమిట్లు గొలిపింది. అంత వెలుగు ఒక్కసారిగా ఆ ప్రాంతాన్ని పట్టపగలు చేసింది. అయితే క్షణకాలంలోనే ఆ వెలుగు అంతర్ధానమైంది. అది విశాల విశ్వాంతరాల నుంచి దూసుకువచ్చిన రాకాసి ఉల్క అని వార్తల్లో రావడంతో అంతా తేలికగా ఊపిరి పీల్చుకున్నారు. కానీ అది జనావాసాల్లో పడి ఉంటే మాత్రం తీరని నష్టం జరిగి ఉండేది. రాత్రిని పగలుగా మార్చేంత అరుదైన దృశ్యం స్పెయిన్లోని పోర్చుగల్ గగనతలంలో ఆవిష్కృతమైంది. భారీ ఉల్క భూమిపై పడింది. భూ వాతావరణాన్ని చీల్చుకుంటూ దూసుకొచ్చే క్రమంలో అది రాపిడికి లోనై నీలివర్ణపు వెలుగులను వెదజల్లింది. చూస్తున్న ప్రజలను సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. ఈ ఉల్క వెలుగు కొన్ని వందల కిలోమీటర్ల దూరం కనిపించినట్లు సమాచారం. ఈ ఉల్క ఎక్కడ నేలను తాకిందన్నది ఎవరూ ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఇది కాస్ట్రోడైరో ప్రాంతంలో పడినట్లు సమాచారం జరుగుతుంది. దీనికి సంబంధించిన పలు వీడియోలు నెట్టింట వైరల్ గా మారాయి. అయితే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు సర్వసాధారణం కానున్నాయని అంటున్నారు యూఎఫ్ఓ రీసెర్చ్లు చేసే స్టేట్ ఆస్ట్రానమర్స్. అది ఏ గ్రహాంతరవాసులు వెహికల్ కూడా అయి ఉండవచ్చని కూడా అనుమానిస్తున్నారు. అయితే నాసా మాత్రం అది కేవలం ఉల్కాపాతమని తేల్చింది. నిత్యం భూమిపై ఆస్ట్రాయిడ్స్ పడుతూనే ఉంటాయని, అవి భూ వాతావరణంలోకి రాగానే రాపిడికి గురై మండిపోతాయని, కొన్నిటి పరిమాణం పెద్దగా ఉండటం వలన మిగిలిన పదార్థం భూమిని ఢీకొనడం జరుగుతుంటుందని చెబుతున్నారు. అయితే ఇలాంటి రోగ్ మెటియోర్స్ గురించి ఎప్పటికెప్పుడు నాసా అలర్ట్ చేస్తూనే ఉంటుంది. సాధారణంగా ఇలాంటివి మండిపోయి బూడిదగా మారతాయి. చాలా వరకు వాటిని గుర్తించే అవకాశం కూడా ఉండదు. కానీ కాస్త పెద్ద ఉల్క పడినప్పుడు మాత్రం, అది కూడా రాత్రిపూట సంభవిస్తే మాత్రం ఆకాశంలో అద్భుతాలు చోటు చేసుకుంటాయి. తాజాగా స్పెయిన్, పోర్చుగల్లోని పడిన ఉల్క కారణంగా వందల కిలోమీటర్ల వరకు ఆ వెలుగు కనిపించింది. దాన్ని మొదట చూసిన వారందరూ ఏదైనా సూపర్ పవర్ భూమి మీదకు దూసుకొస్తుందా అని అనుకున్నారట. ఉల్కపాతం గురించి వినడమే కానీ చూసిన వారు చాలా తక్కువ. ఈ దృశ్యాలు చూసిన వారిలో కొందరు ఇది ఖచ్చితంగా ఏలియన్ల పని అని అనుకుంటున్నారట. రోడ్డుపై వెళ్లే వారితో పాటు వివిధ ప్రాంతాల్లో పార్టీలు జరుపుకుంటున్న వారు ఈ దృశ్యాలను తమ కెమెరాల్లో బంధించారు. కొన్ని చోట్ల ఇదివరకే ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు కూడా ఆ దృశ్యాలను బంధించాయి. 2 వారాల క్రితమే అక్కడి ఖగోళ శాస్త్రవేత్తలు అలాంటి ఓ ఉల్క పడవచ్చని అంచనా వేశారు. అయితే మరి కొన్నిసార్లు హేలీ తోకచుక్క నుంచి వెలువడే శకలాల కారణంగా ఉల్కాపాతం ఉండవచ్చని కూడా అంచనా వేశారు. శాస్త్రవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం ఉల్కాపాతం రంగు గ్రహశకలాల్లోని రసాయనాలు బట్టి ఉంటుంది. పోర్చుగల్, స్పెయిన్లో పడిన ఉల్కలో మెగ్నీషియం అధికంగా ఉండటంతో అది ఆకుపచ్చ రంగు కాంతి వెదజల్లుతూ మండిపోయి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. కాల్షియం అధికంగా ఉన్న ఉల్కలు వైలెట్, సోడియం అధికంగా ఉంటే నారింజ రంగు, ఐరన్ అధికంగా ఉంటే పసుపచ్చ రంగులో మండుతాయని చెబుతున్నారు. ఉల్కలు వాతావరణంలో ప్రవేశించే వేగాన్ని బట్టి కూడా రంగులో తీవ్రత కనిపిస్తుందని అంటున్నారు. సాధారణంగా ఉల్కపాతం వల్ల భూమిపై ప్రజలకు ఎటువంటి అపాయం కలగదు. కానీ ఆకాశం నుంచి ఊడిపడిన ఓ ఉల్క కారణంగా రష్యాలో వందలాది మంది గాయపడ్డారు. దాదాపు 10 టన్నుల బరువున్న ఓ ఉల్క భూమికి కొన్ని కిలోమీటర్ల పైన పేలిపోయి ఓ పట్టణంపై శకలాలుగా వచ్చి పడింది. ఈ ఘటనలో దాదాపు 1100 మంది వరకు గాయపడ్డారు. సెంట్రల్ రష్యాలోని చెలియాబెన్స్క్ పట్టణంలో ఈ ఉల్కపాతం జరిగింది. అంతరిక్షం నుంచి భూ వాతావరణంలోకి ప్రవేశించగానే ఈ భారీ ఉల్క ఒక్కసారిగా పేలిపోయింది. భూ వాతావరణంలోకి ప్రవేశించేటప్పుడు ఉల్క వేగం గంటకు 54,000 కిలోమీటర్లుగా ఉంది. ఆ వేగంతో భూ వాతావరణంలోకి ప్రవేశించే ఏ వస్తువునైనా అపారమైన రాపిడికి గురై మండిపోయి బూడిదవ్వాల్సిందే. కానీ ఆ శకలం భారీ సైజులో ఉన్నప్పుడు కొన్నిసార్లు అవి భూమిని ఢీకొట్టడం జరుగుతుంది. ఈలోగా రాపిడి కారణంగా మండిపోయి ముక్కలైన శిలలు చెలియాబెన్స్క్ నగరంపై పడ్డాయి. అత్యంత వేగంతో రాలిపడుతున్న మండిపోతూ భూమిని తాకడం వల్ల ఏర్పడిన ప్రకంపనలతో దాదాపు 3000 భవనాలు, అనేక కార్లు దెబ్బతిన్నాయి. గాయపడ్డ వారిలో దాదాపు 200 మంది వరకు ఆసుపత్రుల్లో చేరారు. క్షతగాత్రుల్లో 200 మంది చిన్నారులున్నారు. ఈ ఘటన జరిగిన వెంటనే సైన్యం రంగంలోకి దిగింది. దాదాపు 20,000 మందితో కూడిన సహాయక బృందాలు నగరానికి చేరుకున్నాయి. ముందు జాగ్రత్తగా నగరంలో గ్యాస్ సరఫరాను నిలిపేశాయి. బాధితులకు సాయం చేస్తూనే మరోపక్క గ్రహశకలాలు భూమిని తాకిన 3 ప్రదేశాలను గుర్తించారు. 2 శిలలు ఇక్కడ చెబార్కల్ చెరువు సమీపంలో పడిన ఆనవాలు కనిపించాయి. ఇతర ప్రాంతాలను పరిశీలించడానికి 3 యుద్ధ విమానాలను రంగంలోకి దించారు. ఉల్కాపాతం వల్ల రేడియేషన్ ప్రభావం, రసాయనిక చర్యల ముప్పును పరిశీలించడానికి ప్రత్యేక రక్షణ బృందాలను ఇక్కడికి తరలించారు. జనావాసాలపై భారీ శిలలు పడినందుకు దేవుడికి కృతజ్ఞతలు అంటూ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వ్యాఖ్యానించారు. వెంటనే నగరంలో అన్ని రకాల సహాయక చర్యలు చేపట్టారు. ముందు జాగ్రత్తగా నగరంలో గ్యాస్ సరఫరాను నిలిపివేశారు. దాదాపు 20,000 మందితో కూడిన సహాయక బృందాలతో రక్షణ చర్యలు చేపట్టారు. యథాప్రకారంగా ఈ ఉల్కాపాతానికి సంబంధించిన వీడియోలను స్థానికులు కొందరు ఇంటర్నెట్లో పోస్ట్ చేశారు. ప్రపంచ వినాశనం జరగనుందేమో అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. త్వరలో భూమి వైపు మరో గ్రహశకలం దూసుకువస్తుంది. ఆ గ్రహశకలం ప్రమాదకరమైందని నాసా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే అది భూమిని ఢీకొడుతుందా? దాని గమనం ఎటువైపు ఉంది? దాని పక్కకు తప్పించేందుకు ఏం చేయాలన్న విషయంపై పరిశోధన జరుగుతుంది. అంతరిక్షంలో నిత్యం ఏదో ఒక అద్భుతం జరుగుతూనే ఉంటుంది. నిరంతరంగా గ్రహశకలాలు భూమి వైపు దూసుకువస్తూ ఉంటాయి. మరికొన్ని భూమిని ఢీకొడుతుంటే అంతరిక్ష శాస్త్రవేత్తలు వాటిని ఎప్పటికప్పుడు గమనించి దిశను మార్చి భూమికి ముప్పు కలగకుండా చూస్తారు. అయితే ప్రస్తుతం ప్రమాదకరమైన ఒక గ్రహశకలం భూమి వైపు ప్రయాణిస్తున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. దీనిపై అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా శాస్త్రవేత్తలు స్పందించారు. సౌర కుటుంబంలో కొన్ని ఏళ్లకు ఒకసారి గ్రహశకలాలు లేదా ఆస్ట్రాయిడ్స్ భూమికి దగ్గరగా వస్తుంటాయి. అయితే కొన్ని ఆస్ట్రాయిడ్స్ భూమిని ఢీకొట్టే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకే ప్రపంచ అంతరిక్ష పరిశోధన సంస్థలు ఎప్పటికప్పుడు ఈ గ్రహశకలాలపై నిఘా వేసి ఉంచుతాయి. తాజాగా ఓ ప్రమాదకరమైన గ్రహశకలం భూమి వైపు వచ్చే అవకాశం ఉందని నాసా శాస్త్రవేత్తలు తెలిపారు. కానీ ఫుట్బాల్ పిచ్ సైజులో ఉండే ఈ ఆస్ట్రాయిడ్ భూమిని ఢీకొట్టే పరిస్థితి లేదని నాసా శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఆ ఆస్ట్రాయిడ్ 2008 OS-7 భూమిని ఢీకొట్టకపోయినప్పటికీ భూమికి అత్యంత దగ్గరగా వెళ్తుందని నాసా వెల్లడించింది. ఆ గ్రహశకలం భూమికి 17,70,000 మైళ్ళ దూరం నుంచి ప్రయాణిస్తున్నట్లు తెలిపింది. అయితే సాధారణంగా 140 మీటర్ల కంటే ఎక్కువ పరిమాణంలో ఉండి భూమి నుంచి 7.5 మిలియన్ కిలోమీటర్ల దూరంలో సూర్యుడి చుట్టూ కక్షలో పరిభ్రమించే గ్రహశకలాలను ప్రమాదకరమైన గ్రహశకలాలుగా అంతరిక్ష శాస్త్రవేత్తలు అభివర్ణిస్తుంటారు. వాటి వల్ల కూడా భూమికి ప్రమాదం పొంచి ఉంటుందని అంటున్నారు. ఎందుకంటే తెలియని కారణాల వల్ల గ్రహశకలాలు గమన దిశ మారే అవకాశం ఉంటుంది. కక్షలో జరిగే అనేక పరిణామాల వల్ల ఇది సంభవించే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికిప్పుడు ఉల్కల సమస్య నుంచి పరిష్కారం అయితే మానవాళి వద్ద లేదు. కానీ భవిష్యత్తులో మాత్రం అలాంటి ప్రమాదకరమైన ఉల్కలను న్యూక్లియర్ బాంబులు పేల్చి వాటిని భూమికి దూరంగా ప్రయాణించేలా చేయవచ్చని పరిశోధనలో తేలింది. అదే కాస్త ఊరటనిచ్చే అంశమని అంటున్నారు విశ్లేషకులు.